This is my husband, this is my అత్తగారిల్లు, that's my పెళ్లి ఫోటో. అసలు వాడేడి మన కొడుకు. మా అత్తమ్మేమో కూర వండుతుంది. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, పెద్ద టెంపుల్. మీ ఊరే అట ఏం ఫ్రీ లేవిడా. బట్టలు అత్తమ్మ. అబ్బో టైటు ఎక్కడ చేస్తావు? స్కిన్ మీద చేస్తావా? ఇంకేం తెలీదు వెళ్ళిపోతున్నామని. This is my husband, this is my అత్తగారిల్లు, that's my పెళ్లి ఫోటో. ఇటు తిరుగు, జుట్టు పెంచిన బాగా. అసలు వాడేడి మన కొడుకు.
ఆడు తిరుగుతున్నా ధర్మపురం.
ధర్మపురం తిరుగుతుండ వాడు. ఇంకో డాడీ గోడ ఇదంతా కట్టించిండు అప్పుడు కొత్తలో జాబ్ వచ్చినప్పుడు. ఇది మా గుడి, ఇక్కడికి వచ్చి మొక్కుకుందామని. పెద్ద గుడికి వెళ్తున్నాం ఇప్పుడు, నరసింహస్వామి గుడికి. అది క్లోజ్ చేస్తారట 12:30కి. ఇప్పుడు పోతున్నా. నమస్తే. 6 నెలలు. ధర్మపురి టెంపుల్, పెద్ద లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, పెద్ద టెంపుల్. అక్కడ ధర్మరాజు టెంపుల్ ఉంటుంది, యముడి టెంపుల్. యముడి టెంపుల్స్ నాకు తెలిసి ఇండియాలో చాలా తక్కువ ప్లేసెస్లో ఉంటాయి. ఎక్కడెక్కడ ఉన్నాయో కామెంట్ సెక్షన్లో చెప్పండి మీరు. ధర్మపురిలో అయితే ఒకటి ఉంది, ఇది ఆ యమగుండం అంట. అది అక్కడ మనం నూనె పోపిస్తారు మనతోటి. మీ ఊరే అట ఏం ఫ్రీ లేవిడా. మీరిద్దరు అసలు. పక్కనే మసీద్ ఉంది. మా మమ్మీ బెల్లం పంచుతా అని చెప్పి ఆడ మమ్మీ కొడుతుంది, ఈడ హర్ష పగలు కొడతాడు. చాయ్ తాగుతున్నాం పొద్దు పొద్దుగాల చాయ్ టైం. మా అత్తమ్మ ఏమో కూర వండుతుంది. పప్పుచారు అత్తమ్మ, ఏం కూర? పప్పుచారు. సూపర్ చేస్తుంది వంటలు. మావయ్య ఏమో అక్కడ ఆరం పట్టుకొని ఉన్నాడు. మేమిద్దరం చాయ్ తాగుతున్నాం.
ఇవన్నీ చేసాం, వాడే చెప్తున్నాం.
ఆగు. తాతతో ఆడుతున్నాం చిన్న గుండె వేసుకొని.
చిన్నముండే.
చిన్న ముడ్డి గిన్న ముడ్డి అన్నకు నా కొడుకు.
చిన్నముండే.
ఇక్కడ ఎట్లా ఉంది నేను పొడుగు పొడుగు. అరే ఎట్లా తీసినా మంచిగా వస్తలేదు, కానీ ఇంతసేపు అద్దంలో గంట చూసుకున్నా నేను, అందంగా ఉన్నాను.
అందంగా ఉన్నారు.
చాయ్ తాతవా? మన ఇంట్లో ఎవరు హైట్ అందరికన్నా?
ఉన్నారు.
ఆరు.
నువ్వే.
ఏ, చిన్న నెక్కరేసుకొని. అరే ఇప్పుడు మీ డాడీ కుప్పుతున్నారా ప్రధానికి?
ఇప్పుడు కూర్చో. అబ్బో వచ్చి.
బొచ్చు పోసినా.
అరే పొట్టిగా అయిపోయింది ఇక, అందరికన్నా పొట్టిగా అయిపోయింది మళ్ళా. అగో నాన్న వస్తుంది.
ఇష్పోవా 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 ఇష్పోవా.
నీళ్ళు పెట్టాల తానాల.
తాను చేయవా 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 తాను చేయవా.
ఇంకో 1 ఇయర్ బాగా సాడ్గా ఉన్నాడు హర్ష. యూకేకి వెళ్ళినాక ఆరు ఎట్లుంటాడని అందరిని వదిలేసి. మా ఇంటికి బాయ్ బాయ్.
బాబాయ్ వస్తున్నావు బాబాయ్ సోనా అత్తలేదు అత్తలమ్మ చేత
అవి ఏడుతుంది
అమ్మ దగ్గరికి పోతా అంటుండ అత్తలేడు.
Bye bye.
నమస్తే నమస్తే.
తాతకి.
ఆనా మళ్ళీ.
నా పైసలు తీసుకున్నాడు, ఏమో తీసుకున్నాడు, నా చేతిలో ఉండని చూస్తుంది. ఈరోజు లాస్ట్ డే పాపం వాళ్ళు ఆరుతో ఆడుకోవడం.
చుచ్చుమ్ము చుచ్చుమ్ తాత మమ్మీ అను డాడీ డాడీ పిలు.
మళ్ళీ ఎప్పుడో 1 ఇయర్ తర్వాత.
హలో హలో
ధర్మపురి నుండి వచ్చిన తర్వాతకి అత్తమ్మ వాళ్ళు ఒక 4 డేస్ ఉన్నారనమాట. హర్ష కూడా వరంగల్లో ఉన్నట్టు ఉంటుందని చెప్పి ఒక 4 డేస్ ఉన్నారు. సో అప్పుడు మట్టెలు పెట్టించుకుందామని చెప్పి అనుకున్నాం ఒక మంచి రోజు చూసి. మట్టెలు పెట్టించుకుంటున్నా ఈరోజు హర్షతోని. మా మ్యారేజ్ అయిపోయి 4 ఇయర్స్ అవుతుంది, ఇది 5th year అనమాట. ఎప్పుడు పెళ్ళైనప్పుడు చేయించుకుందాం అంటే ఏదో ఒక రీజన్స్ వల్ల. ఫస్ట్ ఏమో మేము పెళ్ళైనప్పుడే వెంటనే 3 మంత్స్ లోపే చేయించొద్దు అన్నారు, మేము యూకేకి వెళ్ళిపోయినాం అప్పుడు. తర్వాత సెకండ్ ఇయర్లో చేయించొద్దు అన్నారు. తర్వాత థర్డ్ ఇయర్లో రాలేదు నేను ఇండియాకి. ఫోర్త్ ఇయర్లో ఆరు పొట్టలో ఉండే ప్రెగ్నెన్సీ అప్పుడు చేయించొద్దు అన్నారు. మొత్తానికి ఇప్పుడు వాడు పుట్టినాక 5 పడ్డాక ఇప్పుడు చేయించుకున్నా. ఇవి మట్టెలు
అమ్మ బొట్టు నీకు బొట్టు
చిన్న
మ్యూజిక్ కూడా వస్తుంది వెనకాల. అయ్యా
పెట్టుకుందామా?
పెట్టాలా
ఆగదు.
బొట్టు పెట్టుకున్నాను. నేను పెట్టదా?
మట్టెలు అత్తమ్మ
అవల పెట్టాలి.
నాకు పెట్టు
అవల పెట్టాలి.
కాదు, వెండి రెడీమేడ్
నేను పెట్టాలా?
మంచిగా ఉన్నాయా?
తలం తలం
ఇగో
కూర్చున్నాడా?
తలం
నిల్చున్నాను.
నేను కూర్చోాలా? కింద కూర్చుంటా పట్టు, ఇక్కడ కూర్చున్నా.
బిడ్డ
పసుపు పెట్టుకోవాలా? ఆగు, నువ్వు కూర్చో.
అరమ్మలు అబ్బో కింద పడతాం, కింద పడతాం.
బట్టలు పెట్టుకున్నా. అయ్యో మనకి ఇంట్రెస్ట్, not interested. భోజేయట ఫస్ట్ అన్న తినే చెయ్యి ఇది.
ఏది? అయ్యో
అంత లూజ్ ఉన్నాయి.
అబ్బో టైటు ఎక్కడ చేస్తావు? స్కిన్ మీద చేస్తావా?
అయిందా?
లేవు, పెట్టనైతే పెట్టాడు.
అమ్మా నానే
కాలు మొక్కునా?
కాలు మొక్కాలి ఎవరు?
ఎంతసేపు మొక్కినట్టు
మొక్కు, మొక్కాలే,
రామ్మా
దీర్ఘాయుష్మాన్ భవ.
కాళ్ళు
నిండు నూరేళ్ళు పిల్ల బాబు
మొక్కాలే.
దీర్ఘాయుష్మాన్ భవ.
నాకు కూడా మొక్కు.
అయ్యో
అయ్యో బాయ్ చెప్పినాను తాతకి. తాతకు నానమ్మకి బాయ్ చెప్పినా. మళ్ళీ 1 year తర్వాత బంగారం. ఇంకేం తెలీదు వెళ్ళిపోతున్నామని. మనమే ఉంటాం అక్కడ, మన ముగ్గురమే ఉంటాం. చిన్న మూత తెచ్చుకొని చూస్తుండు.
టాటా చెప్పాయి. టాటా చెప్పు తాతకి.
టాటా చెప్పు.
మళ్ళీ ఎప్పుడొస్తాము? అయ్యా ఎన్ని మళ్ళీ మళ్ళీ తాత
అలా మళ్ళా
తాత పోనా
బాయ్ బాయ్.
తాత ముద్ది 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 ముద్ది.
తలటిపోయి తాత మీద. గుండు మూతికి ఏం తెలుస్తలేదు.
తాతయ్య వచ్చిండా? తాతయ్య వచ్చిండు. వెళ్ళిపోతున్నాము.
పడుకో కర్ష, జాగ్రత్త నడుపు, జాగ్రత్త.
అయ్యో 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 అయ్యా
అద్దో నాని, నాని బాయ్ చెప్పు. గటు ఓ గటు.
అది హర్ష విండో.
అగ్గో.
బాయ్ తావు ఊకేడకు.
హాయ్. దా. బాయ్ బాయ్.
జాగ్రత్త, బాయ్. షాపింగ్ చేస్తున్నాం యూకే వెళ్ళడానికి ముందు. ఇది ఐరన్ దోశ ప్యాన్ తీసుకున్నాం.
రెండు వీటికి ఫిట్టింగ్ చాలా.
ఆరుకి ఉగ్గు కుక్ చేయడానికి స్టీల్ది ఇది చిన్న బౌల్ తీసుకున్నాం. ఇది మమ్మీకి లంచ్ బాక్స్ కర్రీకి. అండ్ ఇగో కప్స్ తీసుకున్నాం గాజు.
అక్కడ భారీ.
ఇదేమో స్టీమర్ రైస్ కుక్కర్, రైస్ పెట్టుకోవడానికి. రైస్ కుక్కర్లో స్టీమర్ రావట్లేదట, బట్ నాకు స్టీమర్ ఇంపార్టెంట్ వెజిటేబుల్స్ అవి స్టీమ్ చేసుకోవడం కోసం.
స్టీమర్ దూసి ఎవరైనా
సో ఇట్లా తీసుకున్నాం అనమాట. ఇలా రైస్ పెట్టుకొని ఇలా స్టీమర్ వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, లేదా ఎగ్స్ వేసుకోవచ్చు. మేము యూకేకి బయలుదేరే ముందే ఆరుకి పాపం చాలా ఫీవర్ వచ్చింది, అసలు బాగా సిక్ అయిపోయిండు. అసలు అందరికీ ఇష్టం లేకుండే అనమాట ఇట్లా తీసుకెళ్ళడము. కాకపోతే మాకు వీసా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, ఇన్ని డేస్ కన్నా ఎక్కువ బయట ఉండకూడదు అని చెప్పేసి. సో ఖచ్చితంగా వెళ్ళాల్సి వచ్చింది. ఎప్పుడైనా వీడియో తీయమంటే మమ్మల్ని చూసుకుని తీస్తావు, అప్పుడు గిట్లా తీస్తావు వీడియో. తీసుకోతా ఇలా కదా అది. ఇంకా బ్యాగులు సర్దుకోవడం స్టార్ట్ చేసినాము. ఈసారి 6కి 10 కిలోలు ఇచ్చారనమాట. నాకు హర్షకి 25, 25, 50, 7, 7, 14 ఇచ్చారు. 64 మాకు 10 కేజెస్ వాడికి ఇచ్చారు. 74 కేజెస్ ఇచ్చారు లగేజ్. తక్కువలో తక్కువ టికెట్ బుక్ చేసుకున్నాం అనమాట. ఫుల్ టైట్ ఉంది ఈసారి. నేను మెటర్నిటీ లీవ్ మీద ఉంటే నాకు శాలరీ రాదు కదా, సో అట్లా బుక్ చేసుకునేసరికి ఒకటే 25 కేజెస్ ఇచ్చారు. ఇంకొంచెం ఎక్కువ రేట్ టికెట్ బుక్ చేసుకుంటే 2 25 కేజెస్ ఇస్తారు. కాకపోతే లగేజ్ తీసుకెళ్ళేది ఏం లేదు. 6 బట్టలున్న బొమ్మలు కొన్ని కొన్నాము. అక్కడ బొమ్మలు చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. బొమ్మలు ఇంకొన్ని తీసుకురావాలి. వాడు పడుకున్నాడు. ఇప్పుడు బ్యాగ్ సర్దుతున్నాడు. లేచిండు లేచిండు, ఫుల్ ఫీవర్ పాపం, 102 ఫీవర్ నిన్నంతా. బాగా సిక్ అయిండు, బాగా సిక్ అయిండు,
చిక్కులు కూడా ఫోన్ కూడా ఫోన్
బాగా వీక్ అయిపోయిండు అసలు.
ఫోన్ కావాలి వాళ్ళకు.
ఈరోజేమో జర్నీ.
లేచినావు నానా, నాకు అప్పటికి పోవని అనుకున్నా.
మామ నీళ్లు పెడుతుండు స్నానానికి. నిన్న మొత్తం స్నానం చేయించలేదు. అది పెట్టు మమ్మీ. చిన్న తండ్రికి జ్వరాలు వచ్చినాయి. నేను ఖచ్చితంగా వెళ్ళాలి Feb 7 లోపు. మేము సిటిజన్షిప్ PR apply చేసేటప్పుడు ఒక రూల్ ఉంటుంది అనమాట. అవుట్ ఆఫ్ కంట్రీ, యూకే కాకుండా బయట కంట్రీస్లో 6 మంత్స్ కన్నా ఎబోవ్ ఉంటే పిఆర్కి ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు నేను వచ్చి 6 మంత్స్ అవుతుంది ఇండియాకి వచ్చి. ప్రెగ్నెన్సీ టైంలో 35 డేస్ వచ్చిన, ఇప్పుడు ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి 6 మంత్స్, రేపటికి Feb 7కి 6 మంత్స్ కరెక్ట్గా.
ఆ రూల్ వైలేట్ చేయొద్దని చెప్పి ఖచ్చితంగా పోవాల్సి వస్తుంది.
చేస్తోంది గగన ప్రయాణం.
నిండుగా పెట్టట్లే నీళ్ళు.
నిండే ఇది.
ఆహా, అట్లా పట్టుకొస్తుంటే చెంబులాగా అలసిపోయిండు అసలు. ఇంత సిక్ అయిండు. ఆ రూల్ కనుక లేకపోతే ఉండేవాళ్ళు. ఏం చేస్తున్నావు నాన్న? బ్యాగ్ సర్దుతున్నావా? కూర్చుంటుండు మంచిగా. 2 డేస్ అవుతుంది 7 నెలలు పడి. తను మా పెద్ద మామయ్య, సోషల్ టీచర్, మా మమ్మీ వాళ్ళ పెద్ద అన్నయ్య. ఆరు పోతుండని చెప్పేసి చూడ్డానికి వచ్చిర్రు మామయ్య. సో వచ్చి ఒక 1 అవర్ చూసి వెళ్ళిపోయారు అనమాట. సో ఇంటి దగ్గర మా తాతయ్య ఉంటాడు అని తొందరనే వెళ్ళిపోయారు. అబ్బో కూర్చుంటున్నాడు, మోకాళ్ళ మీద కూర్చున్నాడు. నీ బొమ్మలు అవన్నీ సరే, ఆ బ్యాంగిల్ ఇచ్చిపో పెద్ద మమ్మీ అని. అది అవసరం లేదు.
బర్త్డేకి వస్తుంది కదా.
బర్త్డేకి వస్తాం అన్నయ్య. వస్తామన్నయ్య.
నా కోసం వేస్తుండు బర్త్డేకి.
మీరు నన్ను ఫాలో అవుతుండుంటే మీకు వీళ్ళు తెలిసే ఉంటారు, మా అక్క వాళ్ళు, మా రిలేటివ్స్. నేను ఎప్పుడు యూకే వెళ్తున్నా కానీ సెండ్ ఆఫ్ ఇచ్చే ప్రతి వీడియోలో ఉంటారు. సో ఆరు కోసం వచ్చి ఈరోజు చాలా టైం స్పెండ్ చేసిరనమాట, ఎక్కువసేపు ఉన్నారు. ఇంకా నేనంటే ఎట్లయినా వెళ్తలే అని చెప్పేసి కాసేపు ఉండి వెళ్ళిపోయేవాళ్ళు. కాకపోతే ఆరు గురించి ఈరోజు చాలా వరి అవుతుండే అందరూ, ఎట్లా వెళ్తారు అని చెప్పేసి. వాడికి బాగా ఫీవర్ వచ్చింది అండ్ కోల్డ్ కూడా ఉందన్నమాట. వాడి మెడ చుట్టూ ఓమా దండ కట్టింది మా అమ్మ, ఎక్కడికో తీసుకెళ్ళి తాయిత కట్టించుకొచ్చింది, హాస్పిటల్ తీసుకెళ్ళి మెడిసిన్ వేయించినాము. ఎంత చెప్తున్నా వినట్లే, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు అనమాట. అంత లాంగ్ జర్నీ కదా, ఎట్లా సిక్ అవుతాడని చెప్పేసి మేము కూడా గూగుల్లో చూస్తే బేబీ అంత సిక్ అయితే తీసుకెళ్ళడం కరెక్ట్ కాదు అని చాలా ఉండే అనమాట. అసలు చాలా టెన్షన్ పడుతూనే ట్రావెల్ స్టార్ట్ చేసినాము. ఈ వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మా జర్నీ ఎట్లా అయిందనేది ఇంకో వ్లాగ్లో అప్లోడ్ చేస్తా. సో ఈ వీడియోలో ఇంతే, ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు.
ఏ నిద్ర డిస్టర్బ్ అయిందని వద్దా?
ఇట్లు మీ శ్రావణి.
ఇంకా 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 పట్టు పెట్టుకో, జోజి పట్టు పెట్టుకో.
జేజి బొట్టు పెట్టుకో.
అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప శరణం, స్వామి శరణం,
స్వామి శరణమయ్యప్ప.
ఏ శరణమయ్యప్ప.
అయ్యప్ప
నా జ్వరం తొందర తగ్గిపోవాలి.
తగ్గిపోవాలనా? తగ్గిపోవాలి చూడు.